హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you అండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు, అలాగా వీడియోస్ని చూడండి. వీడియోస్ చూసి చిన్న లైక్, చిన్న కామెంట్ అనేది మీరు చేయండి. మన దాంట్లో సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి దగ్గరలో ఉంది, కానీ వ్యూస్ అయితే అస్సలు రావట్లేదు. ప్లీజ్ అండి, మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అలాగే నోటిఫికేషన్ అనేది కూడా వెళ్తుంది. ప్లీజ్ చూసిన వెంటనే వీడియోని లైక్ చేసి ఆ తర్వాత వీడియోని చూడండి. నా నా తరపు నుంచి చిన్న స్పెషల్ రిక్వెస్ట్. ఓకే, ఇంకా లేట్ ఎందుకు, ఈరోజు కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. ఈరోజు ఫైవ్ ఫిఫ్టీలో సూపర్ అంటే సూపర్ కలెక్షన్ ఉంది, విత్ రీజనబుల్ ప్రైస్, ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఓకేనా అండి? మంచి డైలీ వేర్ శారీస్ అండి, మంచి సిఫాన్ శారీస్, చాలా లైట్ వెయిట్గా ఉంది. శారీస్ అంతా ఇలా ఫ్లోరల్లో వచ్చేస్తుంది. శారీ ఎక్సలెంట్గా ఉంది. ఇది గ్రీన్ కలర్ అండి, సూపర్ అంటే సూపర్గా ఉంది. శారీ అంతా ఫ్లోరల్ వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి ఇలా ప్లెయిన్ వచ్చేస్తుంది మనకి. ఓకే, బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది. మనకి శారీ అంతా ఫ్లోరల్లో వచ్చి బ్లౌ బ్లౌజ్ ప్లెయిన్ రావడం వల్ల సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఓకే, శారీ అయితే చాలా లైట్ వెయిట్కు మీకు జర్నీస్కి అలా కమ్ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు చిన్న చిన్న పార్టీస్ ఫంక్షన్స్కి అలా సూపర్గా ఉంటుంది. ఓకే, ప్రైస్ తక్కువైనా మనకి లుకింగ్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి. దయచేసి ఏంటి అంటే మీకు తీసుకుంటా అంటేనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. స్క్రీన్ షాట్ తీస్తున్నారు, వాట్సాప్ పెడుతున్నారు, అవైలబుల్ ఉంది అని చెప్పాక మళ్ళీ రిప్లై అనేది ఇవ్వట్లేరు. దయచేసి టైంపాస్కి అయితే అస్సలు చేయొద్దు. Okay okay five fifty free shipping, five fifty free, ఎక్సలెంట్గా ఉంది, సూపర్ డూపర్గా ఉంది. కలర్ కాంబినేషన్స్ అయితే మస్తు ఉందండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ మీద ఇలా స్కై బ్లూ కలర్ రావడం వల్ల ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫ్లవర్స్ రావడం వల్ల శారీ అంతా ఇలా design, sari all over sari design వచ్చేస్తుందండి. మీకు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్రతి శారీకి అంతే, బ్లౌజ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వచ్చేస్తుంది. ఓకే, ప్లే ఇలా ప్లెయిన్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. లైట్ వెయిట్ శారీస్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీస్ మీరు క్లాత్ అయితే చాలా స్మూత్ అంటే చాలా అంటే చాలా స్మూత్గా ఉంది, మిస్ చేసుకోవద్దు. మంచిగా మీకు జర్నీస్కి అలా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు యూజ్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మంచి ఇంకొక కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్. దీని మీద అయితే ఈ ఆనియన్ పింక్ కలర్ ఫ్లవర్స్ రావడం వల్ల శారీకి అయితే మంచి గ్రాండ్ లుక్ వచ్చింది. సింపుల్ బడ్జెట్లో మనకి మంచి గ్రాండ్ లుక్ ఉన్నాయి శారీస్ అయితే. Okay, five fifty free shipping అండి. Okay, five fifty free shipping, ఎక్సలెంట్గా ఉంది. శారీ క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది.
ఓకే, చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఆనియన్ పింక్స్ ఆనియన్ పింక్లో ఫ్లవర్స్ రావడం వల్ల ఎక్సలెంట్గా ఉంది కలర్ అయితే. కాంబినేషన్స్ మామూలుగా లేదండి. Next one more colour one more colour అండి. ఓకే, వన్ మోర్ కలర్. ఇది మంచి గ్రే కలర్ మీద ఇలా లైట్ పింక్ కలర్స్ రావడం, ఫ్లవర్స్ రావడం వల్ల శారీ అయితే సూపర్ డూపర్ లుక్ ఉంది, చాలా బాగుంది. మీరు వేర్ చేశాకైతే ఎక్సలెంట్ లుక్ ఉంటుంది అండి, చాలా బాగుంది. With blouse saris five fifty free shipping అండి. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని నేను టైటిల్లో నెంబర్ ఇస్తాను, seven double nine three five zero double one five సెవెన్కి, లేదంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది చూడండి. Okay, five fifty free shipping అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీస్ అయితే సూపర్ ఉన్నాయి. ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, ఓకేనా అండి. Seven double nine three five zero double one five సెవెన్కి అండి. వీడియో చూసాక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you so much. Bye.